Hi everyone, welcome to Sai Chinni entertainment. ఇలాంటి వాతావరణం చూస్తుంటే మనసుకి ఎంత హాయిగా ఉంటుందో. నేచర్ ఇష్టపడే వాళ్ళకి ఇలాంటివి చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. మనం ఇప్పుడు గులాబ్ జామ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక బౌల్లో గులాబ్ జామ్ పౌడరు, ఇంకొక బౌల్లో మిల్క్ పౌడరు. గులాబ్ జామ్ పౌడర్కి హాఫ్ తీసుకోవాలి మిల్క్ పౌడరు, కొంచెం పాలు, మొత్తం కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు ట్యాప్ చేసుకుంటూ కలపాలి, ఎందుకంటే లోపల బబుల్స్ లేకుండా మిక్స్ అవ్వాలంటే ఇలానే కలపాలి. పిండి ప్రెస్ చేసి చూస్తూ ఉంటే ఎయిర్ బబుల్స్ ఉండకూడదు, లోపల సాఫ్ట్గా ఉండాలి. పిండి బాగా కలిపేసిన తర్వాత 5 మినిట్స్ పక్కకు పెట్టాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం 1 కప్ చక్కెర, 2 కప్పులు వాటరు, 3 యాలకులు తీసుకోవాలి. ఒక బౌల్ పెట్టి షుగర్ వేసుకొని అందులో వాటరు, యాలకులు కొట్టేసేయాలి. అంతే, ఇది లేతపాకం వచ్చే వరకు ఉడకపెట్టుకొని పక్కకు పెట్టాలి. ఇప్పుడు పక్కన ఒక బాండిల్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యే వరకు పిండి తీసి సాఫ్ట్గా అయిందా లేదా చూసుకొని ఒకసారి రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి కలిపి పెట్టి 5 మినిట్సే అయిందండి, కానీ ఎంత సాఫ్ట్గా ఉప్పినట్టు తయారైందో. సోడా కూడా వేయలేదు ఇందులో. ఆయిల్ హీట్ ఎక్కే లోపల పిండి రౌండ్ రౌండ్ బాల్స్గా తయారు చేసుకోవాలి.
లేకపోతే మాడిపోతుంది. లేకపోతే కానీ అంతే.
మనం కలిపి పెట్టుకున్న బాల్స్ని ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటి వేసుకోవాలి.
2 మినిట్స్ వదిలేసి కలుపుతూ ఉండాలి. చూడు, అలా చాలా వదిలేస్తే ఇది అయిపోతుంది. గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకునేసి
అంతా వేసిన తర్వాత 1 మినిట్ అలా వెయిట్ చేసి కలబెడుతూ ఉండాలి.
లేదు ఇదంతా.
అటు ఇటు కలిపిన తర్వాత 1 మినిట్ అయిన తర్వాత బ్రౌన్ కలర్లోకి మారుతూ ఉంటాయి.
ನೋಡಿ, ಕೆಳಗಡೆ ಬರಕ್ಕೆ ಹೋಗು.
ఇవి మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత తీసేయడమే.
నెక్స్ట్ వేసుకోవాలి. ನನ್ನ ಫೋನ್ ಮಾಡಿ ಅಂತ.
అన్నీ తీసేసి ఒక బౌల్లోకి వేసుకొని 1 మినిట్ వెయిట్ చేయాలి. సేమ్ ప్రాసెస్ అండి, మళ్ళీ పిండిని మళ్ళీ ఆయిల్లోకి వేసుకోవాలి. 1 మినిట్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న బాల్స్ని షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేయాలి.
వేయించుకున్న మొత్తంని షుగర్ సిరప్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత 5 మినిట్స్ అలాగే ఉంచి తీస్తే ఇలా ఉందండి. స్పాంజ్ స్పాంజ్గా సూపర్గా జ్యూసీగా ఉండే గులాబ్ జామ్ రెడీ. లైట్ స్వీట్ తినే వాళ్ళకి ఇది చాలా బాగుందండి. షుగర్ పేషెంట్లతో సహా తినచ్చు. గులాబ్ జామ్ ఇష్టపడే వాళ్ళు ఎవరున్నా ఇలా మిల్క్ పౌడర్తో ట్రై చేయండి. ఎంత చక్కగా సూపర్గా ఉందంటే టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ప్లీజ్.